యాభై ఐదు సంవత్సరాల ఈ పెద్ద ఆవిడ ఆరు నెలలుగా లెఫ్ట్ షోల్డర్ పెయిన్ తోటి బాధపడుతున్నారు. ఈవిడ ఈస్ట్ గోదావరి నుంచి మన దగ్గరికి వచ్చారు. దగ్గరలో ఉన్న నలుగురు ఐదుగురు డాక్టర్లని వాళ్ళు సంప్రదించారు. సో వాళ్ళు ఎక్స్రే తీశారు. అక్కడ ఎక్స్రే తీసి ఎక్స్రే బాగానే ఉందమ్మా, కొంచెం ఏదో కాల్షియం తగ్గింది అని ఏదో చెప్పి పెయిన్ కిల్లర్స్, కాల్షియం ట్యాబ్లెట్లు ఇవ్వడం జరిగింది. బట్ ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నా కానీ ఆవిడకి ఆ పూటకి నొప్పి తగ్గుతుంది కానీ మళ్ళీ నొప్పి రావడం వలన ఎవరో చెప్పగా నా దగ్గరికి వచ్చారు. నేను కూడా ఎక్స్రే చూశాను. ఎక్స్రే బాగానే ఉంది నిజమే, కానీ ఆవిడకి నొప్పి ఎందుకు వస్తుంది? మరి ఎక్స్రే బాగానే ఉంటే నొప్పి ఎందుకు వస్తుంది? సో ప్రాబ్లం ఎక్కడో ఉంది. దాన్ని ఐడెంటిఫై చేయడం కోసం మేమేం చేసామంటే మన దగ్గర ఉన్న ఒక అత్యాధునిక స్కాన్ ఒకటి చేసాము. సో ఆ స్కాన్లో ఏంటంటే మనకి లోపల కండరాల దగ్గర కానీ లిగమెంట్ల దగ్గర కానీ రకరకాల స్ట్రక్చర్స్ ఉంటాయి. వాటి దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉందా ఏంటి అనేది మాకు ఐడెంటిఫై అవుతుంది అనమాట. సో ఈ పెద్ద ఆవిడకి మనం చేయగా లోపల రెండు కండరాల దగ్గర వాపు రావడం గమనించాము. సో దానికి ఏం చేసామంటే మనకు అత్యాధునిక పద్ధతి ద్వారా స్కాన్ చూసుకుంటా దానికి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. చిన్న సూది ద్వారా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. మీరే చూడొచ్చు, ఈ మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ ట్రీట్మెంట్కి ముందు చెయ్యి ఎంత ఇబ్బందిగా పైకి లేపుతున్నారో, మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఎంత సునాయాసంగా పైకి లేపుతున్నారో మీరే చూడండి. సో ప్రాబ్లం ఏంటి అనేది ప్రాపర్గా ఐడెంటిఫై చేసి అత్యాధునిక పద్ధతుల ద్వారా, అట్లాగే ఈ అత్యాధునిక పద్ధతుల ద్వారా ట్రీట్మెంట్ చేయడం వలన మనకి రిజల్ట్స్ అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి.
నమస్కారం అండి. మా అమ్మగారి పేరు లక్ష్మి అండి. ఈవిడ వయసు యాభై సంవత్సరాలు. తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం నుంచి వచ్చామండి. మెల్లగా భుజం నొప్పితో బాగా ఇబ్బంది పడుతున్నారండి. అందుకని మా దగ్గరలో ఉన్న కొత్తపేట, రావులపాలెం, అలాగే రాజమండ్రి, అమలాపురం హాస్పిటల్లో చూపించామండి. అక్కడ ఎక్స్రేలు చేసి ట్యాబ్లెట్లు రాసిచ్చి చేశారు. కానండి ఈవిడకి ఏం తగ్గలేదండి అసలు. చాలా డబ్బులు అయితే ఖర్చు అయినాయండి. సరే అని మాకు తెలిసిన వాళ్ళ ద్వారా డాక్టర్ కార్తిక్ గారు హైదరాబాద్లో ఉన్నారంటే ఆయన దగ్గరికి వచ్చామండి. ఆయన దగ్గర ఉన్న కొత్త రకం ట్రీట్మెంటు స్కాన్ చేసండి, అసలు విషయం ఏంటి అని వివరంగా చెప్పి మాకు ఆ భుజానికి ఇంజెక్షన్ చేశారండి. ఆ ఇంజెక్షన్ చేశాక ఆ భుజం నొప్పి తగ్గి ఆవిడంతటా ఆవిడ భుజం పైకెత్తడం చేశారండి. మాకు ఇంత మంచి ట్రీట్మెంట్ అందించినందుకు డాక్టర్ కార్తిక్ గారికి కృతజ్ఞతలండి.
ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కానీ తగ్గని నొప్పులను అత్యాధునిక పద్ధతి ద్వారా చిన్న సూదితో ఎట్లా తగ్గిస్తాము అనే మీకు సందేహంగా ఉంటే కనుక యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో నా వీడియోస్ని చూడండి, ఫాలో అవ్వండి.